హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to Sri Padma's kitchens. ఈరోజు నేను ముల్లంగితో పరోటా ఎలా చేయాలో చూపించబోతున్నాను. ముల్లంగి పరోటా చాలా టేస్టీగా సూపర్గా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ముల్లంగితో పరోటా ఎలా చేయాలో చూద్దాం. నేను 3 ముల్లంగి తీసుకున్నాను. వీటికి నీట్గా వాష్ చేసుకొని పీల్ చేసి మనం క్యారెట్ తురుముకుంటాం కదండి, దాంతో సేమ్ క్యారెట్ తురుము ఎలా తురుముతామో అలానే దీన్ని కూడా తురుముకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా తురిమి పెట్టుకున్నాను నేను ఆల్రెడీ. ఇలా తురిమి పెట్టుకోవాలి. ఇప్పుడు పరోటాలు చేయడానికి గోధుమ పిండి తీసుకోవాలి. ఒక అర కేజీ వరకు గోధుమ పిండి తీసుకున్నాను నేను. ఈ గోధుమ పిండిలో మనం ఆల్రెడీ తురిమి పెట్టుకున్న ముల్లంగి తురుము వేయాలి. వాటర్ వస్తుందండి ముల్లంగి తురుములో. అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి, 1 నుంచి 2 స్పూన్లు వేసుకోవచ్చు. కొద్దిగా కారం, రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ సోంపు వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత అన్నీ గోధుమ పిండికి పట్టేలా వాటర్ వేయకుండా బాగా కలుపుకోవాలి. ఎందుకంటే మనం ముల్లంగి నుంచి వాటర్ చాలా వస్తుంది. సో అందుకని ఇందులో మనం వాటర్ ఏం యాడ్ చేయకూడదు. ఒకవేళ అవసరం పడితే లాస్ట్లో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ముందుగా మాత్రం వాటర్ వేయకూడదు. అన్నిటినీ కలిపి ఇలా సాఫ్ట్గా కలిపి పెట్టుకోవాలి. 1 అవర్ దీని మీద మూత పెట్టి మనం అలానే ఉంచాలి. గోధుమ పిండి బాగా కలిపామా లేదా అని తెలియాలంటే ఒకసారి వేళ్ళతో అలా టచ్ చేసి చూస్తే తెలుస్తుందండి. మన చేతికి అంటుకోకుండా ఉంటే గోధుమ పిండి బాగా కలుపుకున్నట్టు, చేతికి అంటుకుంటుంది అంటే అది ఇంకా. ఇలా కలిపిన పిండిని 1 అవర్ మనం మూత పెట్టి పక్కన ఉంచి తర్వాత మనం పరోటాలు చేస్తే చాలా సాఫ్ట్గా వస్తాయి. సో ఇప్పుడు మనం పరోటాలు చేయడానికి పిండి రెడీ అయిపోయింది. పరోటాల్లో ఒత్తుకున్న తర్వాత దీన్ని ప్యాన్ మీద పెట్టి కాల్చుకోవాలి. రెండు వైపులా కాల్చుకున్న తర్వాత ఆయిల్ అప్లై చేయాలి. ముందుగా ఆయిల్ అయితే అప్లై చేయకూడదు. ఇప్పుడు రెండు వైపులా నేను ఆయిల్ అప్లై చేస్తున్నాను.
అంతేనండి, పరోటా రెడీ అయిపోయింది. సాఫ్ట్గా ఎంత బాగా వచ్చిందంటే పరోటా చాలా అంటే చాలా బాగా వచ్చింది. మీరు ఈ పరోటాలను దహీ బెండితో కానీ లేదంటే బంగాళదుంప కర్రీతో కానీ తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.